లేదు లేదు, నేను చెప్పాను ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ పిల్లలు.
ఇంకో దిగుందన్న.
बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की।
ఈరోజు 78వ స్వాతంత్ర వేడుకలు ఎంతో ప్రతిష్టాత్మకమైన మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించుకుంటా ఉన్నాం. గౌరవనీయులు హెచ్ఎం గారు, జడ్పీటీసీ సభ్యులు కోటయ్య గారు, అదేవిధంగా డాక్టర్ ఉన్నా నాగమల్లికార్జున గారు, అదేవిధంగా జనసేన మండల పార్టీ అధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ కూడా స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. 200 సంవత్సరాలు తెల్లదొరల పాలనలో మగ్గిన దేశాన్ని వాళ్ళ చెర నుంచి విడిపించడానికి ఎంతోమంది మహనీయులు పోరాడి ఈ 78 సంవత్సరాల్లో మన భారతదేశం అనేక రంగాల్లో కూడా అభివృద్ధి చెంది ప్రపంచ దేశాలతో కూడా పోటీ పడుతూ ఉంది. కొన్ని రంగాల్లో అధిగమించింది కూడా. మనం కూడా ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ కూడా ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, లేకపోతే ఇప్పుడు 14 తర్వాత విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ కానీ చేశారు, కష్టపడుతున్నారు. స్టూడెంట్స్ కూడా చూస్తే మీరందరూ కూడా మీ తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చడానికి కూడా మీరు బాగా చదువుకోండి.
ఎందుకంటే ఈ ప్రభుత్వం మీ అభ్యున్నతి కోరుకుంటుంది, మీ అభివృద్ధిని కోరుకుంటుంది. పేదరికం నుంచి ఈ సమాజాన్ని పైకి తీసుకురావడమే ఈ ప్రభుత్వ ధ్యేయం. తప్పకుండా ఒకప్పుడు మీలాగనే మేము కూడా స్టూడెంట్స్గా ఉండి కష్టపడి అన్ని విధాలుగా మరి అభివృద్ధి చెంది పైకి వచ్చిన వ్యక్తులం. సో కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తులే మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం. అబ్దుల్ కలాం గారు చెప్పినట్లుగా కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి కష్టపడి పనిచేయండి. ఇదే మీ అందరికి కూడా చెప్పేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక మంచి స్కూళ్ళు మనం ఈరోజు ఉన్నాం. సో పల్నాడుకే తలమానికమైన ఈ స్కూల్ని మనం అన్ని విధాలుగా అభివృద్ధి చెందేదానికి మనందరం కష్టపడి పనిచేద్దాం. హెచ్ఎం గారు కానీ టీచర్స్ కానీ అందరూ కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా స్టూడెంట్స్ అందరికి కూడా ఆశీస్సులు అందజేస్తూ బాగా కష్టపడి చదువుకొని భవిష్యత్తులో మంచి స్థానానికి మీరు ఎదగాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.